ఓం శ్రీ సాయిరాం. అక్కల్కోట్ స్వామి దత్తాత్రేయ అవతారమైన అక్కల్కోట్ స్వామి వారి పుణ్యతిథి చైత్ర బహుళ త్రయోదశి. 1878లో సమాధి చెందిన దత్తాత్రేయ అవతారమైన అక్కల్కోట మహారాజీ సమాధి అక్కల్కోట్లో ఉంది. అక్కల్కోట్లో స్థిరపడక ముందు స్వామి సుదూర ప్రాంతాలను సందర్శించారు. హిమాలయాల్లో తిరుగుతూ చైనాను కూడా దర్శించారు. ఆ తర్వాత దక్షిణాదిలో పూరి, కాశీ, హరిద్వార్, గిర్నార్, కతియావాడ, రామేశ్వరం వంటి ప్రదేశాలు కూడా సందర్శించారు. దామోజీ పంత్, చోకామేళ వంటి ప్రసిద్ధ సాధువులు నివసించిన మహారాష్ట్ర షోలాపూర్ జిల్లా పండరీపురం సమీపంలో మంగళవేడ అనే పట్టణంలో బస చేశారు. 1856 చింతోపంత్ తోల్ అనే వ్యక్తి ఆహ్వానం మేరకు అక్కలకోట వచ్చి పట్టణ శివార్లో ఒక చోట బస చేసి 22 సంవత్సరాలు ఉన్నారు. ఆ ప్రాంతానికి ఒక ముస్లిం వ్యక్తి వచ్చి స్వామికి పొగాకు లేని చిలుము సమర్పించి ధూమపానం చేయమని అడిగాడు. స్వామి సమర్థుడు ఏమీ పట్టనట్లుగా ఖాళీగున్న చిలుమును పొగ తాగటం మొదలుపెట్టారు. అతను స్వామి దివ్యత్వాన్ని గ్రహించి క్షమాపణలు చెప్పి చోళప్ప ఇంట్లో ఉండేలాగా ఏర్పాట్లు చేశాడు. ఆ చిన్న ఇంట్లో స్వామి చివరి వరకు నివసించారు. స్వామి ఆధ్యాత్మిక గురువుగా ప్రతి చోట వ్యాపించి భక్తులు స్వామి ఆశీర్వాదం కోసం వచ్చేవారు. హిందూ క్యాలెండర్ ప్రకారం చైత్రశుద్ధ త్రయోదశి రోజు 1878 సంవత్సరం మంగళవారం సాయంత్రం 4 గంటలకు స్వామి పద్మాసనంలో కూర్చొని తన చివరి మాటలుగా, ఎవరూ ఏడవకూడదు, నేను ఎల్లప్పుడూ అన్ని ప్రదేశాల్లో ఉంటాను, భక్తుల ప్రతి పిలుపుకు స్పందిస్తాను, నేను ప్రతిస్పందిస్తాను అని చెప్పారు. సాయిబాబా కూడా తన మహాసమాధి ముందు సరిగ్గా ఇదే మాట చెప్పారు. స్వామి సమాధి చెందే ముందు కేశవనాయక్ అనే భక్తుడు భావోద్వేగానికి లోనై, మహారాజ్ మీరు వెళ్తున్నారు కాబట్టి మాకు ఎవరు రక్షణిస్తారంటే, స్వామి తన చెప్పులు జతను అతని పూజకి ఇచ్చి భవిష్యత్తులో నేను అహ్మద్ నగర్ జిల్లాలో షిరిడీలో ఉంటానని చెప్పారు. కృష్ణ ఆలీ బాగర్ కర్ అక్కలకోట వెళ్ళి స్వామి పాదుకలను పూజించాలనుకున్నారు. స్వామి కల్లో దర్శనమించి ఇప్పుడు నేను షిరిడీలో ఉన్నాను, అక్కడికి వెళ్ళి నన్ను పూజించుకొని చెప్పారు. బాగార్కర్ షిరిడీ వెళ్ళి 6 నెలలు ఉండి సాయి వద్ద సెలవు తీసుకొని మళ్ళీ అక్కలకోట వెళ్ళాలనుకున్నప్పుడు సాయి అతనితో, అక్కల్కోటలో ఏమంది, అక్కల్కోట మహారాజ్ ఇక్కడే ఉన్నారని చెప్పారు. నేటికి చాలామంది భక్తులకు స్వామి సమర్థుని లీలలు, సాయినాథుని లీలలు ఒకేలా ఉన్నట్లుగా అనిపిస్తుంది. వారిద్దరూ గురువులు కాదు, ఒక్కరే అనే సత్యం భక్తులకి అనుభవపూర్వకంగా తెలుస్తుంది. కాబట్టి చాలా గొప్ప విషయాలు తెలుసుకున్నాం. స్వామి సమర్థ అక్కల్కోట మహారాజ్ కీ జై. అక్కల్కోటని తప్పకుండా దర్శించండి. షిరిడి వెళ్తున్నప్పుడు స్వామివారి ఆశీస్సులు పరిపూర్ణంగా పొందండి. ఓం శ్రీ.